నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. Pulivendula శాసనసభ పరిధిలో వచ్చే ఎన్నికల్లో అంటే ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తాము అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి నారా chandrababunaidu గారు, అలాగే మంత్రి నారా లోకేష్ గారు, కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు అనేక సందర్భాల్లో పలు వేదికల్లో గట్టిగా చెప్పారు. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు అక్కడక్కడ చెబుతూ వస్తున్నారు. Why not pulivendula అని కూడా చాలా గట్టిగా ప్రచారం చేస్తున్నారు. pulivendula నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని చాలా గట్టిగా తయారు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టాలనేది chandrababunaidu గారి వ్యూహం. ఈ నేపథ్యంలోనే నిన్న పులివెందుల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సమావేశం ఆ జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవితా గారి ఆధ్వర్యంలో జరిగింది. దీనికి జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు, అలాగే pulivendula నియోజకవర్గ ఇన్ఛార్జి బీటెక్ రవి గారు, ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి గారు, ఇంకా ముఖ్య నాయకులంతా హాజరయ్యారు. ఈ వేదిక మీదనే pulivendula తెలుగుదేశం పార్టీలో నెలకొన్న వర్గ విభేదాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి వేదిక మీద ఉన్నప్పుడు వేములకు చెందిన శేషారెడ్డి అనే ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు పేర్ల శేషారెడ్డి, ఆయన బీటెక్ రవి గారికి మద్దతుదారుడుగా ఉన్నాడు, ఆయన గ్రూప్లో ఉన్నాడు. ఒక్కసారిగా వేదిక మీద ఉన్న సొంత పార్టీ ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి గారి మీద దాడికి ప్రయత్నించడం, ఈ సందర్భంగా సమావేశంలో రసాభాస జరగడం, ఇన్ఛార్జి మంత్రి జిల్లా అధ్యక్షుడు చెబుతున్నా కూడా ఒకరినొకరు తోసుకోవడం, ఇదంతా కూడా అక్కడ ఒక రణరంగమైన వాతావరణ పరిస్థితి కల్పించింది. ఈ వాతావరణాన్ని చూసిన తెలుగుదేశం పార్టీ నాయకులే ఇలా ఉంటే వీళ్ళ జగన్మోహన్ రెడ్డిని ఓడించేది, వీళ్ళ కనీసం జగన్మోహన్ రెడ్డి మెజార్టీ తగ్గించేది, వీళ్ళ కనీసం జగన్మోహన్ రెడ్డికి గట్టిగా ఎదురొడ్డి నిలబడేది వచ్చే ఎన్నికల్లో అని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సొంత క్యాడరు, సొంత నాయకులు, సొంత అభిమానులే తీవ్రంగా పెదవి విరుస్తున్నారు. ఇంతకు వీళ్ళిద్దరి మధ్య రాజకీయ ఆధిపత్యం అంటే బీటెక్ రవి గారి మీదకి ప్లస్ రాంగోపాల్ రెడ్డికి మధ్య రాజకీయ ఆధిపత్యం ఎందుకంటే గతంలో బీటెక్ రవి గారు ఎమ్మెల్సీగా ఉన్నారు, నియోజకవర్గం మొత్తాన్ని చూస్తూ ఉన్నారు. ఈ స్థానంలో గతంలో జరిగిన ఎన్నికల్లో అంటే స్థా ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాంగోపాల్ రెడ్డి గారు ఊహించని విధంగా అనూహ్యంగా పట్టభద్రుల స్థానం నుంచి శాసన శాసన మండలికి ఎన్నికయ్యారు. ఆ ఎన్నికతో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి ఒక ఊపు వచ్చింది. ఇక మేము పులివెందులను ఖచ్చితంగా కొట్టేస్తామనుకున్నారు. సో అధికారంలో లేనప్పటికీ కూడా మొన్న జరిగిన ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఒక రకమైన మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇరవై తొమ్మిది టార్గెట్గా పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మరింత ఇబ్బంది పెట్టడం, ఆయన మెజార్టీని మరీ భారీగా తగ్గించడం అనే ఒక పక్కా వ్యూహాన్ని అమలు చేయాలని చెప్పేసి chandrababunaidu గారు, నారా లోకేష్ గారు చాలా తహతహలాడుతున్నారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ వర్గాల మధ్య ఈ రకమైన గొడవలు, వర్గ విభేదాలు, కమిషన్ల కోసం, ఆ తర్వాత పనుల కోసం, ఆధిపత్యం కోసం ఇలా కొట్టుకోవడాలు చూస్తుంటే ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం కాదు కదా, ఆయనకు కనీస నామమాత్రపు పోటీ కూడా ఇచ్చే పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఉండదేమో అని చెప్పేసి ఆ పార్టీ నాయకులే లోలోన చర్చించుకుంటున్నట్లు తెలుస్తూ ఉంది. అలాగే ఇప్పుడు పులివెందుల తెలుగుదేశం పార్టీలో గతంలో పార్టీకి చాలా గట్టిగా నిలబడిన వేంపల్లి మండలం అలవలపాడుకు చెందిన బాలస్వామిరెడ్డి అనే ఒక వ్యక్తి కూడా ఆ పార్టీని అంటిపెట్టుకుని ఉన్నాడు. ఇప్పుడు బీటెక్ రవి గారు, రాంగోపాల్ రెడ్డి గారు, బాలస్వామిరెడ్డి గారు, అంటే బాలస్వామిరెడ్డి గారు ఈ రెండు వర్గాలతో సంబంధం లేకుండా తాను సొంతంగా వ్యవహరిస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే అక్కడ మూడు గ్రూపులు ఉన్నట్లు మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఈ మూడు ముక్కులాట, మూడు గ్రూపుల ఆట తెలుగుదేశం పార్టీకి సంబంధించి వచ్చే ఎన్నికల నాటికి ఆ పార్టీని ఏ తీరానికి చేరుస్తుంది, మరింత బలపరుస్తుందా? ఈ మూడు ముక్కలాటతో నిజంగా తెలుగుదేశం పార్టీ ఇప్పటికంటే కూడా చాలా ఘోరమైన పరిస్థితికి పడిపోతుందా అనే ఒక అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. నమస్తే.